అనడానికి వచ్చినావా, లేకపోతే ప్రేమతోటి దర్శించడానికి వచ్చినావా? వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళ శరీరంలో క్రియ జరుగుతాయి. ఎలా మంచిగా వస్తే వాళ్ళకి దర్శనం ఇస్తారు, మంచి మనసు. ఒకవేళ కపటం అంటే తిట్లు పెట్టే లోటు కోపం వస్తుంది వాళ్ళకి. మంచిగా రాదు. ఒకవేళ అలా అయితే దీనికి ఒక ఉదాహరణ, నార్నూరు నుండి ఒక భక్తుడు వచ్చిండు బాబాగారి దర్శనం, శ్రీమంతుడు, కోటీశ్వరుడు. ఎట్లా కృప కలుగుతుందో మనకు తెలియదు. ఒకరిని ఇట్లా అంటాడు, ఒకరిని దెబ్బలు కొడతాడు. సంత మహాత్ములు ఉంటాడు, ఇట్లా కొట్టిండు, ఇట్లా దెబ్బ కొట్టిండు. దెబ్బ కొడితే ఐశ్వర్యం శ్రీమంతుణ్ణి బాబా నా గురించి ఆయనకు తెలుసు. ఆ అహంకారం ఆయన ఏం చేసిందో తెలుసా? ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడో చివరికి తినడానికి తిండి లేకుండా అహంకారం ఆయన ఏం చేశాడు. సంత మహాత్ముల దగ్గర ఎలా ఉండాలి? వినయంగా ఇట్లా చేతులు కట్టుకొని ఉండాలి. ఉపాధ్యాయుడి ముందు స్టూడెంట్స్ ఎలా ఉంటారో మనం కూడా ఎంత లీడర్లైనా కూడా ఎలా ఉండాలి. నీ ధనము, డబ్బు, మేడలు, పదవులు అవన్నీ మన ఇంటి దగ్గర నడుస్తాయి. సంత మహాత్ముల ముందు ఏమీ నడది. అక్కడ వినయము, శ్రద్ధ, విశ్వాసం ఈ మూడే నడుస్తాయి. అంటే చెప్తున్న సంత మహాత్ములది చాలా, నువ్వు నమ్మితే దృఢ విశ్వాసంతో నిన్ను పైకి ముందుకు తీసుకెళ్తారు, లేకపోతే నీది అంతే. వాళ్ళ నమ్మడం సరిగా. అందుకే దీన్ని దృష్టిలో పెట్టుకోవలెను. మీరు సంతులను నమ్మండి లేక నమ్మకండి, కానీ వారిని మాత్రం నిందించకండి. కపటము, ద్వేషము, మోసం చేసే దుష్కార్యము అసలే చేయకండి. వాళ్ళని నమ్మండి, నమ్మకపోండి, పోండి, పోకపోండి, దర్శనం తీసుకోండి, తీసుకోపోండి, అది ఇది కాదు. కానీ వాళ్ళను నిందలు వేయకూడదు వాళ్ళ మీద. ఇది ఆలోచించండి. తీవ్ర వైరాగ్యంతో పిచ్చి పట్టిన ఒక గృహస్థుడు వారి కుటుంబం యొక్క వ్యవహారం అంతా వదిలి పెట్టి మరియు ఉప్పు కారం కూడా ఇంట్లోకి కావాల్సిన సరుకులను తీసుకురాలేకపోయి మరి పిల్లలకు శరీరం నిండా దుస్తులను తీసుకువచ్చే స్పృహ లేని వాడు తన ఇంటిపై తులసి ఆకులు పెట్టి తన భార్య పిల్లలు ఘోరారణ్యంలోకి రాత్రికి రాత్రి వెళ్ళిపోయి ఒక భయంకర స్థానము, వృక్షాలున్న ప్రదేశంలో అక్కడ ఏకాంత స్థలంలో కూర్చొని ధ్యానం చేస్తూ ఆత్మలో నిమగ్నులైనటువంటి ఒక మహాయోగి శ్రీ సంత్ ఫులాజీ బాబా గారు.
ధనము, లోభము, మోహం అనే మాయలో చిక్కుకోగలరా? దీని గురించి సుజ్ఞానం కలిగి ఉన్న సజ్జనులు వివేక బుద్ధితోని ఒకసారి ఆలోచించవలెను. తన పిల్లల్ని కూడా పట్టించుకోలే బాబా గారు. వాళ్ళ దుస్తులు ఉన్నాయా లేదా తెలియదు. మాత అయితే చీర చినిగిపోతే ఇట్లా ముడేసుకుంటా కట్టుకున్నది. తండ్రి కూడా దగ్గరికి రానియలే. నీ భర్త నిన్ను వదిలేసిపోయినప్పుడు నిన్నే పోషించలేదు, నేనెందుకు నడుపుతా? శ్రీమంతులు మళ్ళా తల్లిగారు ద్రుపదమాత శ్రీమంతులు, 5-6 జతల ఎడ్లున్న వ్యవసాయం అటువంటి వాడిని బాబాని సతాయించి చాతగాక వెళ్ళిపోయిండు అడవిలోకి, పోషించబడుతుందని మామ నిందలు. భార్య ద్రుపదమాత తల్లిగారింటికి పోలేక పిల్లల్ని ఇది లేక చీర చినిగిపోతే ముడేసుకుంటూ కుట్టుకుంటూ పిల్లల్ని చేస్తుంది. గ్రామస్తులు కూడా దగ్గరికి రానియలేదు. ఇంత పంట ఇంత గింజలు కూడా పొయ్యలేదు. గింజలో ఉన్న బియ్యం గింజలు కుండలోని అవి ఇసిరి గంజి పోసి పెట్టింది పిల్లలకు కేశవ దాదా వామన్ దాదా. గంజితోటి కడుపు నింపుకున్న రోజు. కానీ గ్రామస్తులు కూడా నీకే చూడాలి. గంజి బియ్యం ఏడ కొన్ని ఉంటే కొన్ని రోజులు రోజులు అట్లా గడుపుకున్నది మాత. కానీ ఎవరికి తన బాధను చెప్పుకోలే. 10 ఏళ్ళ పిల్లడికే కేశవదాదాకు పెళ్లి చేస్తే గీతాబాయి కూడా వచ్చింది, గీతాబాయి కూడా అనుభవించింది బాబాని. కానీ వారం రోజులు వారం రోజులు ఊళ్ళోకి వస్తే బాబాని మాత్రం ఒక్క మాట, ఊరోళ్ళందరూ ఎన్ని మాటలన్నా వీళ్ళు ఏడ్చింది, గీతాబాయి ఏడ్చింది, కేశవదాదా మాత ఏడ్చిండ్రు. కానీ బాబా నువ్వు ఇట్లా చేస్తున్నావు ఎందుకు పోతున్నావు ఒక్క మాట బాబాను ఆపుకున్నావు. ఒకవేళ బాబాని గిట వీళ్ళు గిట ఇంటి వాళ్ళు తిట్టిన పడితే ఏమన్నా అన్న పడితే బాబా వేరే స్టేట్లోకి వెళ్ళిపోతుండే, ఎటో అడవిలోకి వెళ్ళిపోతుండే. వీళ్ళు కేశవదాదాకి ఇది చేయాలి గీతమ్మ వాళ్ళు ఆపుకున్నాక బాబా ఉన్నారు. చెప్పిండ్రు బాబా, వీళ్ళు లేబట్టి నేనున్నా, కేశవ్ లేబట్టి వాళ్ళే లక్ష్మీ కృష్ణుడు. వాళ్ళు ఎలా బతుకుతున్నారు ఇప్పటికీ? ఏ ఆడంబరాలు బతుకుతున్నారు? ఏ బిల్డింగ్లో బతుకుతున్నారు? మనం ఉంటున్నాం, ఇల్లు లేదు బాబా అంటే ఇల్లు ఇచ్చిండు, భూమి ఇచ్చిండు, ఉద్యోగాలు ఇచ్చిండు. కానీ వాళ్ళు ఎందుకు కోరుకుంటలేరు మరి? వాళ్ళు ఎందుకు ఇది చేస్తలేరు? తన తండ్రి కదా సంత్ మహాత్ముడు, వాళ్ళెందుకు సంకల్పం చేస్తలేరు మనలాగా? లేదు, వాళ్ళ నిష్కామ భక్తి, నిస్వార్థ సేవ. భక్తిలో కోరికలు కోరకూడదు. మోక్షం కోసం మనం ఇది రావాలి. నిస్వార్థ సేవ చేయి, నువ్వు సేవ చేయు, నీకు కూడా లభిస్తుంది మంచి నిస్వార్థ సేవ, అంతే, ఇంకేం లేదు. గురు సేవ.
అవుతుండేను కదా, అరోభూపతి అయి ఉండేవారు. అటువంటి మోహానికి గురువై ఉంటే కనుక ఈనాడు ఒక సంతు మహాత్ములుగా గుర్తించేవారా? ఒకవేళ బాబా గారు ఎన్ని కార్లలో తిరుగుతుండ్రు, ఎంతమంది విఐపీలు ఉంటుండ్రు, ఎంతమంది పెద్ద పెద్ద చేస్తుండ్రు, కరోడ్పతి కరోడ్పతి అవుతుండే సంత మహాత్ముడికి బాబా గిట్ట ఆశిస్తే ఇవాళ అట్లా ఉండకపోతుండ్రు. వాళ్ళు వాళ్ళు ఎంబడి ఒక 50 కార్లు తిరుగుతుండ్రు, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకుంటుండ్రు, ఓ ఇట్లా వేషాలేసి ఇట్లా వందిమాగాడులా ఉంచుకుంటుండ్రు. కానీ వాళ్ళకి అలాంటిది లేదు. నిస్వార్థ సేవ, నిష్కామ భక్తి. మరి పోనీ ఒకవేళ వీళ్ళు ప్రజల నుండి డబ్బులు ధనము అన్నీ వస్తాయి, మనల్ని మంచి చేయడానికి కష్టాలు వస్తాయి, సుఖాలు మంచి చేయడానికి రావు. కష్టాలు ఎందుకు వస్తాయని మనము ఒక్కసారి అంటే ఏడవద్దు. కష్టాలు వస్తే ఇంకా ధైర్యంగా ఉండాలి. కుంతికి కష్టాలు వస్తే ఎవరి దగ్గర ఏడ్చింది? తల్లిగారింటికి వెళ్ళిపోయిందా? ఏ తల్లిగారింటికి వెళ్ళిపోయింది? గాంధారి రాజభోగంలో అనుభవించి కళ్ళున్నా కూడా గుడ్డిదానిలాగా ప్రవర్తించింది. కళ్ళుండి కష్టాలు పడింది, ఐదుగురు పిల్లల్ని సాకింది. కానీ ఏనాడన్నా నేను వడాని ఇచ్చేసిందా? అడవులలో అజ్ఞాతవాసం సంవత్సరం ఉన్న తెలియకుండా అయినా కూడా తన కర్తవ్యాన్ని తను నిర్వర్తించింది. తన భర్త చనిపోయినా కూడా తన కర్తవ్యాన్ని తన పిల్లల్ని మంచిగా చేసింది. కష్టాలు వస్తే ప్రతి మనిషికి, మహాత్ములకే తప్పలేదు, రాముడికి తప్పలేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పలేదు. కాబట్టి వాళ్ళను ఉదాహరణగా తీసుకుని మనము కష్టాలకు భయపడకుండా, పిరికిగా మారకుండా ధైర్యంతో అడిగేయు, ఎదుర్కో అంటాడు బాబా. ధైర్యంతో ఎదుర్కో, అవి నిన్ను చూసి భయపడాలి, నిన్ను
आलिया भोगासी असावा सादर, देवावरी भार घालू नका. आलिया भोगासी असावा सादर, देवावरी भार घालू नका. तुकाराम महाराज म्हणला, जे जे लिहिले संती ते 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 चुकेना कल्पांती. सुखाला जागा आहे तसं दुखालाही जागा आहे. हे सुखादुखाचं, कर्माचं, दैवाचं सर्व कॅसेट भरलेलं आहे. कोण्या टायमाला कोणता शब्द येते, एकदा आपण कॅसेट जर भरलं तर ते जसं काय चालेल तसंच त्याचे शब्द येतात. तसे आपल्या दैवाचा हे कर्मभोग जे आहे, सुख दुःख कोण्या वेळेला, कोण्या तारखेला, कोण्या दिवशी ते असं होत असतं.
मला कोण आहे बाबा, तू नाही तर मी तुला सांगून देतो बाबा.
सर्वच आहे,
मी तुला सांग ना, तू कोणाला सांगू बाबा मी?
बराबर आहे. एक सांगा लागलो तुला समाधानी, म्हणजे याच्यातून काही बदल करता येणार नाही.
मोठमोठे हरिश्चंद्र राजासारखे, पांडवासारखे, कृष्णासारख्याला वनवास भोगणं तर आपलं काय कथा आहे? आहे नाही म्हणाले, हे मंदिर आता होऊन बसले. पहिला ऐसा त्रास हो गया ना, राम को क्या सुख मिला क्या, सीता क्या हाल हो गई, द्रौपदी की क्या हाल हो गई, भगवान साथ था ना,
कुछ भी सुख नहीं। तो कर्म है वो।
तो अपन कौन है क्या है, वो होने का होते ही रहता। लेकिन याद करना, याद है तो आबाद है, भूल है तो।